చండూరు మున్సిపాలిటీ 8వ వార్డు అభ్యర్థిగా మన మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు ఆశీస్సులతో నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నన్ను ఎంతో నమ్మకంతో నువ్వు ముందుండి
దొరవారు సురేష్ వస్తుంది, దొరవారు వస్తుంది.
వార్డు సమస్యలు తెలుసుకొని అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఏం ఇబ్బందులు ఉన్నాయి, అసలు ప్రజలకు అసలు నువ్వు నిత్యం అందుబాటులో ఉండి అవి తెలుసుకొని అసలు నువ్వు ఆ ఓటర్లను కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మరి నువ్వు వాళ్ళకు గుర్తు చేసి నా దగ్గర తీసుకొని వచ్చే వ్యక్తి అంటే అది నువ్వే అని చెప్పేసి నేను బీఫామ్ ఇస్తున్నాను. కనుక నువ్వు ఇక నుంచి నిత్యం ప్రజలు అందుబాటులో ఉండి వాళ్ళకు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలను భాగంగా మనకి ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, పింఛన్లు అయితేంది, వాళ్ళకు నువ్వు ముందు ఉండి ఒకటికి రెండు అన్ని వాళ్ళకు కొనిస్తే మరి మీ వార్డుకు ఎక్కువనే చేస్తానని అది చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిన్న వచ్చిండు మన మునుగోడు ఎమ్మెల్యే శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు ఒకటే చెప్పిండు, మీ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి, విద్య వైద్య అయితేంది, ఏ సమస్యలు నా దగ్గర తీసుకురా, నేను ఆ పని చేపిస్తా, నువ్వు వాళ్ళ దగ్గర పోయి నిన్న చెప్పిన అన్ని హామీలను కూడా ప్రజల దృష్టికి తీసుకోమని చెప్పడం జరిగింది. కనుక దయచేసి ఒకటే చెప్తున్నా, 8వ వార్డు ప్రజలకు నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. నేను నిత్యం అందుబాటులో వ్యక్తిని. పోయినసారి నేను కొద్ది ఓట్లతో ఓడిపోయినా కనుక దయచేసి చెప్తున్నాను, భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉంటాయి?
1006
1006 మంది ఓటర్లు మిమ్మల్ని గుర్తుపడతారా?
పడతారు అందుబాటులో వ్యక్తిని నేను.
ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారా వాళ్ళు?